హాయ్ అండి, నా పేరు శ్రావణి. నేను ఉండేది విజయవాడలో. ఈరోజు ఈ వ్లాగ్ దేనికి చేస్తున్నానంటే, నేను ఈరోజు విజయవాడలోనే ఉన్న కనకదుర్గమ్మ వారి గుడికి నా మొక్కుబడి తీర్చుకోవడానికి వెళ్తున్నాను. నేను ఎప్పటి నుంచో ఇద్దరు పిల్లల కోసం మెట్ల పూజ చేస్తానని మొక్కుకున్నానండి, నా ఇద్దరు పిల్లలు ఆరోగ్యంగా ఉండడానికి. సో ఈరోజు నేను ఉదయాన్నే లేచి పాలు ఎంత చక్కగా పొంగాయో చూశారు కదండి. ఆ తర్వాత దానితో నైవేద్యం చేశానండి. దేవుడికి దండం పెట్టుకుని దీపం వెలిగించి నైవేద్యాన్ని సమర్పించుకున్నాము. ఆ తర్వాత హారతి తీసుకున్నారండి. సో ఇంకా బైక్ మీద మేము కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యామండి. ఎందుకంటే మేము ఉండేది గుణదల్లోనే కాబట్టి మాకు చాలా దగ్గర, నియర్ బై కాబట్టి మేము ఈజీగా వెళ్ళిపోయాము. ఆ తర్వాత అక్కడికి వెళ్ళగానే మొదటి మెట్టు చూసుకున్నానండి. ఆ మొదటి మెట్టు దగ్గర నీటితో శుభ్రం చేసుకుని ముగ్గు వేసి, పసుపుతో ముగ్గు వేసి, కుంకుమతో ముగ్గు వేశానండి దానిపైన. తర్వాత తమలపాకులు తీసుకున్న, 2 తమలపాకులు పసుపు ముద్దని తయారు చేసుకుని అమ్మవారిని తలుచుకుని పసుపు ముద్దని తయారు చేసి దానికి బొట్టు పెట్టానండి. తర్వాత 2 అరటిపళ్ళు, వడపప్పు, బెల్లం, ఇంకా పువ్వులు అవన్నీ సమర్పించుకున్నానండి దేవుడికి. తర్వాత నేను కొబ్బరికాయ అగరబత్తులు వెలిగించి దేవుడికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టడానికి మనస్ఫూర్తిగా నేను ఏమైతే మొక్కుకొని ఆ మొక్కుబడి చెల్లించుకుంటున్నాను అదంతా కోరుకుంటూ నేను దేవుడికి కొబ్బరికాయ కొట్టానండి. ఆ తర్వాత పసుపు మెల్లిమెల్లిగా వాటర్ పోసుకుంటూ నేను పావు కిలో పసుపు అయితే తీసుకున్నానండి. ఆ పావు కిలో పసుపు ఎంతైతే నీళ్ళు సరిపోతాయో అంత నీళ్ళు బాగా కలుపుకుంటూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇంకా పైకి వెళ్ళే కొద్దీ మనకి ముద్దపడిపోతుందండి పసుపు. అప్పుడు కూడా వెళ్ళేటప్పుడు నీళ్ళ బాటిల్ మనతో పాటు తీసుకువెళ్ళాలి, తీసుకువెళ్ళుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. సో ఫైనల్లీ ఒక ఫస్ట్ మెట్టు దగ్గర అయితే నేను ఏదైతే ఎక్కడైతే పూజ చేశానో ఆ పూజ దగ్గర ఫస్ట్ మెట్టు దగ్గర పసుపు రాసి నిండుగా అమ్మవారిని తలుచుకుంటూ బొట్లు పెట్టి నా మొదటి మెట్టు పూజ స్టార్ట్ చేశానండి. ఆ తర్వాత ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క మెట్టుకు పెట్టుకుంటూ వెళ్తున్నానండి. నాతో పాటు మా అబ్బాయి కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. సో ఫైనల్లీ అక్కడ ఫోన్స్ అలౌ లేదండి. కింద వరకే నేను వీడియో తీసుకోగలిగాను, పై వరకు అలౌడ్ అయితే నాకు లేదు. సో అందులో మేము వెళ్ళింది ఫ్రైడే కాబట్టి మాకు అస్సలు రష్గా ఉందండి, అస్సలు ఖాళీ లేదు, ఎక్కడికక్కడ చెక్ చేస్తున్నారు. ఎందుకు రిస్క్ అని మేము డిక్కీలో పెట్టేసుకుని వెళ్ళిపోయామండి. సో ఫైనల్లీ లాస్ట్ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మా ఫైనల్ పిక్ అండ్ మా వారితో మా ఫైనల్ పిక్ అండి. అంతేనండి, దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుని దీవించమని వచ్చేసామండి.